Friends, welcome to my channel. మరి ఈరోజైతే మరో సర్ప్రైజ్తో వచ్చేసాను నేను మీకోసం. మరి నాకు కూడా సర్ప్రైజే ఏంటంటే ఇది ఆత్రేయపురం స్పెషల్ నేతి పూతరేకులు. ఇది చాలా ఫేమస్ అండి, ఆత్రేయపురం స్పెషల్ నేతి ప్యూర్ గీ అనమాట. 100% గీ అనమాట. అంటే పూర్తిగా ఇందులో నేతిని కలుపుతారు. I think ఇది డ్రై ఫ్రూట్స్ ఏవో అనుకుంటా పూతరేకులు. సో మనం ఓపెన్ చేద్దాము. ఆపద్దు, అలాగే ఉంది, ఆపక చూస్తారు కదా వాళ్ళు కూడా. వావ్, చూసారా ఫ్రెండ్స్, తాపేశ్వరం వారి స్పెషల్ నేతి పూతరేకులు అనమాట. అసలు నేను అసలు ఊహించలేదు ఇలా నాకు సర్ప్రైజ్ అవుతుందని. So thank you my dear తీసుకొచ్చినందుకు. సో నేను ఫస్ట్ ఇది టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్తా. నా వైపు పెట్టు. అంతేనా ఫేమస్ కదా, బాగానే ఉంటుంది. దీనిలో ఏమేసాడో చూపిద్దాం. ఇదిగోండి, ఏదో డ్రై ఫ్రూట్స్ అలా అలా జల్లాడు. నెయ్యి అయితే ఉంది, తెలుస్తుంది నెయ్యి అయితే ఉంది. ఇలా పెట్టాలి వీడియో అప్పుడు. సూపర్ అంటే సూపర్గా ఉంది. అంటారు కదా నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్దని, నిజంగా అలాగే ఉంది. అసలు ఒకటైతే అయిపోయింది, అంటే అంతలా బాగుంది. మూడులో రెండు అయిపోయింది.
చాలా అంటే చాలా బాగుంది. నెయ్యి ఫ్లేవర్ తగులుతుంది. కాకపోతే చిన్న మోసం ఏం జరిగిందంటే డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ లేవు, చూసుకోండి. మరి డ్రై ఫ్రూట్స్ అనేది కొన్ని అయితే తింటున్న కొద్దీ డ్రై ఫ్రూట్స్ పడతాయి, కిందనే పడిపోతాయి అన్నమాట. అవి కూడా నేను తిన్నా అలాంటిది ఒరిజినల్. మరి ఇది డబ్బా పెట్టి మోసం చేస్తున్నాడేమో తెలీదు, బట్ తేనె అది గీ అయితే తెలుస్తుంది, నెయ్యి అయితే తెలుస్తుంది, కానీ డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువ వేయలేదు. కొంచెం అదొక్కటే నాకు నచ్చలేదు. వెయిట్ కూడా చాలా తేలిగ్గా ఉంది. సో చూసుకొని మంచిగా కొనండి. ఓకే, బాగానే ఉంది, పర్వాలేదు, చూసుకోండి అంతే. సో తాపేశ్వరం పూతరేకులు, తాపేశ్వరం పూతరేకులు దీని యొక్క రివ్యూ ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.